హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు Thindi Poti వచ్చేసి అన్నము ముద్దపప్పు చారు, ముద్దపప్పు చారుతో పాటుగా ఇంకేమైనా ఉండాలని ఉద్దేశంగా ఇవి ఆలుగడ్డ బజ్జీలు చేయడం జరిగింది. ఆలుగడ్డ బజ్జీలు ఇవి చిప్స్ లాగా మంచిగానే ఉడికించింది. ఆలుగడ్డ బజ్జీలు చేసింది వర్షి. ఇంకా మిర్చి బజ్జీ కూడా చేసింది. మిర్చి బజ్జీ దొడ్డు దొడ్డు ఉన్నది. ఇలా సోడా ఎక్కువ వేసినావా తక్కువ వేసినావా?
లిమిట్గానే చేసిన, ఎంత కావాలన్నా అంతే చేసిన బాబు.
ఇదనమాట మొత్తానికి Thindi Poti ఇది. పప్పు చారు, ముద్దపప్పు చారు అసలు మెయిన్గా Thindi Poti. ముద్దపప్పు చారు ఎప్పుడు చేసుకున్నా ఎప్పుడు తిన్నా సైడ్కి కొంచెం ఏదైనా ఉండాలనిపిస్తుంది అన్నట్టు. అంటే ముద్దపప్పు చారు కూడా చాలా మంచిగా ఉంటుంది, చాలా టేస్టీగా. చిన్నప్పటి నుండి నేనైతే ముద్దపప్పు పప్పు చారు గతం ఏదున్నా టకటక జుర్ర జుర్ర తినచ్చు కదా, అందుకని చెప్పి ఇవి మంచిదని చెప్పి ఎప్పుడు తినేదనమాట. ముద్దపప్పు తింటే తెల్లారేంది 4-5 గంటలలో యుద్ధం స్టార్ట్ అవుతుంది ఇంట్లో అంతా కొంచెం. ఇంకా అన్నం మాత్రం జోకున్నాం. 500 గ్రాములు, 550 గ్రాములు, 550 గ్రాములు కరెక్ట్గా జోక్కొని పెట్టుకోవడం జరిగిందనమాట. తక్కువ తక్కువ అన్నం, ఎందుకంటే మిర్చి బజ్జీ ఇవి ఉన్నాయి కాబట్టి కొంచెం తక్కువ పెట్టుకున్నాం అనమాట. ఆయిల్ ఫుడ్ కొంచెం, కాకపోతే ఇంట్లో చేసిన వంటకాలే కాబట్టి కొంచెం మంచి అనిపిస్తుంది.
మా ఆయనకైతే ఇట్లా అన్నం పప్పు అంటే ఏ కర్రీ ఉన్నా పక్కకు స్నాక్స్ ఏదో ఒకటి నంచుకుంటే మస్తు ఇష్టం అనమాట. అట్లా ఎక్కువ తిండి తినగలుగుతాడు. నాకు మాత్రం అట్లా నంచుకోవడం అనేదే అలవాటు లేదు చిన్నప్పటి నుంచైనా. మా పిన్ని వాళ్ళు ఇట్లా నంచుకో నంచుకో బజ్జీలని అప్పడాలని నంచుకో నంచుకోమని చెప్పేది, కానీ నేను అసలు నంచుకోకపోయేది. ఎందుకంటే అన్నం అంటేనే బాగా ఇష్టం ఉండేది, అన్నం మాత్రమే తినేది. కానీ బావ మాత్రం నంచుకోవడం బాగా ఇష్టం.
అయితే బక్కగా ఉన్న వాళ్ళు ఏదైనా అదోటి ఇదోటి తింటుంటే తింటుంటేనే దొడ్డవుతారు.
అది వరకు
ఏదైనా ఇష్టంగా తిని మళ్ళీ ప్రాబ్లమ్స్ ఏదైనా మన మైండ్కి ఏదైనా ఇబ్బంది అనిపిస్తే కూడా బక్కగా అయిపోతుంటున్నట్టు. ఏదైనా రంది, మైండ్ టెన్షన్, రంది లాంటిది, రంది పెద్ద రోగం అంటారు కదా, అట్లాంటిది రంది తాకితే అట్లా ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది.
మైండ్ టెన్షన్స్
అట్లా కూడా బక్కగా అయిపోతారు. అయితే మంచి తిండి తిన్నప్పుడు కొంచెం దొడ్డు కాగలుగుతారు, అది కూడా చెప్పలేము. అంటే నేను అనుకుంటా అట్లా, నేను అనుకునే ఉద్దేశం అనమాట. ఎందుకంటే నేను అదివరకు నాకు ఏ పని లేనప్పుడు స్టార్టింగ్లో అంటే ఒక 10 సంవత్సరాల కిందట బాగా బక్క అయిపోయేది, ఎప్పుడు టెన్షన్ తీసుకునేది కదా, అంటే నాకు ఏ పని లేదు అని రంది రంది ఉండేది అన్నట్టు.
రంది.
అది జాబులు టెన్షన్స్ ఉన్నప్పుడు కూడా మన రంది తగులుతూ ఉంటుంది, కొంచెం రంది అనిపిస్తూ ఉంటుంది. అది కొన్ని ఇబ్బందులు, అది వేరే విషయం అనుకోండి. ఇక లేట్ చేయకుండా తొందరగా Thindi Poti స్టార్ట్ చేద్దాము. వర్షి 1000 రూపాయలు పెడుతున్నావు కదా, 1000 రూపాయలు తెచ్చుకోలేదు వర్షి, నేను కూడా 1000 రూపాయలు పంపిస్తా తెలుసు కదా ఖచ్చితంగా.
ఇక నేనైతే 1000 రూపాయలు తెచ్చుకోలే.
నా ఫోన్ తెచ్చుకున్నా, ఏదైనా పెట్టినా, ఇక్కడ పెట్టినా నా ఫోన్. ఫోన్ నుండి 1000 రూపాయలు పంపిస్తాను, నువ్వు గెలిస్తే, నేను గెలిస్తే ఆ 1000 రూపాయలు నాకే వచ్చేసాయి. ఓకే, ఇక్కడ పెట్టేసాయి.
ఓకే.
ఎట్లా ఆల్మోస్ట్ పప్పు చారు కాబట్టి నేనే గెలుస్తా.
నేను ఇది వరకు మైనస్ని కాస్త ప్లస్ చేసుకున్నా, ఇప్పుడు ప్లస్ని ఇంకా ప్లస్లో పడబోతాను అన్నట్టు. ఆ 1000 రూపాయలు నేనే గెలుచుకోవాలని కోరుకుంటాను.
వర్షి గెలిస్తే నెక్స్ట్ టైం ఏమైనా ఉంటుంది, నెక్స్ట్ టైం ఏమైనా కొని చూపెడతావు కదా, డ్రెస్ ఏదైనా కొంటానన్నావు కదా,
ఎందుకంటే ఎప్పటికీ నేను కొనుక్కోలేకపోతాను, నువ్వు అన్నీ పెట్టమంటాను, అన్నీ నువ్వే తీసుకుంటాను అని అంటానని అట్లా అంటాను.
అట్లా 8 ఆలుగడ్డ బజ్జీలు ఇవి ఆలుగడ్డ బజ్జీలు అనమాట. 8 పెట్టింది. ఇవి 4 మిర్చి బజ్జీ, పేద పేద మిర్చి బజ్జీలు. ఓకేనా, ఇవి కూడా తిందాము. మరి
కాదు, నేను అది వరకు మిర్చి బజ్జీ చేస్తే మస్తు బక్క పల్చగా అవి బక్కగా ఉండేటివి. కాకపోతే ఇప్పుడు అంటే చెయ్యంగా చెయ్యంగా అలవాటై మంచిగా చేస్తా ఉన్నా.
నా సైడ్ మొత్తం దొడ్డు దొడ్డు పెట్టింది, ఒక్కటి దొడ్డు తీసుకో, ఇట్లా అన్నీ కవర్ అవుతాయి. ఇది కరెక్ట్ కాదు, ఇది నీకు.
నీ సైడ్ నా సైడ్ అని ఏం లేదు బావ గట్లా.
అయితే తీసుకో, ఇది ఇలా బాగా పిండి వచ్చింది అంటే కరెక్ట్గా ఇప్పుడు సమానం అయితే చూడు, ఇది తీసుకుంటే ఇప్పుడు చూడు ఎట్లున్నది, సమానంగా లేదా?
సరే, బా దీంట్లో కూడా నువ్వు అట్లా చూసి మరీ పెట్టుకుంటాను.
కరెక్ట్ అనిపిస్తుందా? ఎందుకంటే 1000 రూపాయలు ముచ్చట మరి, ఎందుకంటే తీసుకొని ఏదైనా కొనుక్కుంటాను కదా, కొనుక్కుందు. ఇంకా నేనేం ఇబ్బంది పెట్టాను కాదు, బాధ పెట్టాను కాదు, ఏం తొండి చేసాను కాదు.
అబ్బో అబ్బో.
ఇవి ఒకటి జోకలేదు ఈసారి, అన్నం మాత్రమే జోకినాం, ఇంకా మిగతా ఏం లేదు. పప్పు ఎంత అయిపోతే అంత ఇష్టం అయిపోవచ్చు, ఎందుకంటే ఆల్మోస్ట్ వర్షం కొంచెం తక్కువ తింటుంది పప్పు, నేను కొంచెం ఎక్కువ తింటా. చూద్దాం. 1 2 3 స్టార్ట్. చారు నీకు లెఫ్ట్ సైడ్ ఉంటే మస్తు లక్ అయింది.
నువ్వే కూర్చున్నావు అటు పక్కకు. ఎట్లున్నాయి బాబా మిర్చి బజ్జి? సూపర్ ఉన్నాయి కదా.
పెరుగుండా పెట్టుకుంటే అయిపో చల్ల.
కనబడుతుందిలే బాబా, పిలిచి మరి చెప్తాను కదా.
అయిపోయింది. మస్తు వర్షి ఓడిపోయినందుకు చాలా బాగా అనిపిస్తుంది.
అబ్బా జేబులో పెట్టుకున్నావా? వెంటనే మర్చిపో వీటిని, కనీసం మాట్లాడి మరి నేను విన్నరు చెప్పి చెప్పి మరి అయ్యో పద్ధతి ప్రకారం తీసుకుందామని లేదు, చక్కగా తీసి జేబులో పెట్టుకున్నావు కదా.
అది విన్నర్ అయితే ఎట్లా తీసుకున్నాను తెలుసు కదా, అయితే ఇక విన్నర్ అయినా కాబట్టి 1000 రూపీస్ నేను తీసుకోవడం జరిగింది. వర్షి
నీకు బజ్జీలు అంటే బాగా ఇష్టం బాబా, ఎప్పుడైనా నువ్వు అన్నంకు పక్కకు నంచుకొని తినడం నీకు బాగా అలవాటు. నాకు అసలు చిన్నప్పటి నుంచి అయినా ఆయిల్ ఫుడ్ తినడం ఎక్కువ అలవాటు లేదు. మా దగ్గర అంటే ఇప్పుడు ఇటు మా అత్త వాళ్ళ సైడు ఎవరైనా చుట్టాలు వస్తే చాలు పోసుక తాగా చికెన్లు, మటన్లు, నాన్ వెజ్, పూరీలు, బొబ్బరి బజ్జీలు ఇట్లా నడుస్తాయి కదా. మా సైడ్ చుట్టాలు వస్తే చాలు ఖచ్చితంగా బజ్జీలు చేస్తారు, గుత్తి వంకాయ, పాలకూర పప్పు ఇట్లాంటివన్నీ ఉంటాయి. కానీ నాకేమో చిన్నప్పటి నుంచి అసలు ఈ బజ్జీలు పక్కకు నంచుకొని తినడం అలవాటు లేదు బాబా, ఇష్టం ఉండకపోయేది. ఇంకా ఈ మిర్చి బజ్జీ కూడా మిర్చిలు వారేసి పిండి తినేది.
ఇప్పటికైతే ఇష్టంతో తిన్నాం, ఏం లేదు. అట్టేటప్పుడు పోటీలో ఉండొద్దని చెప్పాలి. ఇక ఓడిపోయినాక ఎన్నో సాకులు మంద చెప్పచ్చు, ఎందుకంటే అది ఇష్టం లేదు ఇది ఇష్టం లేదని బొచ్చ చెప్పేటోని ముందు చెప్పరు ముందే మొత్తమే ఇది అద్దు అది.
అబ్బా రెండు రెండే, ఇవి రెండు రెండే. ఇష్టం లేదు కాదు, నేను అట్లా తినా.
ఎందుకంటే ఇప్పుడు నేను ఇష్టం లేనిది తినిపించి
ఇప్పుడు ఇష్టమే ఇష్టమే, కానీ నేను నీకన్నా ముందే తినలేకపోయినా అంతే.
అదే ఇష్టం లేని దాని మీద ఇప్పుడు ఎట్లుందంటే ఇష్టం లేని దాని మీద పోటీ పెట్టుకొని గెలిచినావు అన్నట్టు కథ అందరూ గదే ఉన్నది గదే ఉన్నది అనుకుంటారు.
అట్లే లేదు, నేను అట్లాంటప్పుడు పోటీకి కూర్చోకపోనుండే.
చాలా మంచి అనిపించింది. మంచిగా చారు మంచిదే, పప్పు మంచిదే. ఇవి అంటే మిర్చి బజ్జీ కొంచెం ఆయిల్ ఫుడ్ కదా, ఇవి మంచిది కాదు. కానీ కొంచెం అది తినకుంటే మనకి ఆ కడుపులో ఆసర్లాగా అనిపించేది. ఇవి తింటే ఇది పప్పు చారు తిన్నప్పుడు కొంచెం ఏమైనా సైడ్కి అప్పడం ఉన్నా మంచిగా అనిపిస్తుంది. అయితే ఎప్పటికీ అప్పడమే అవుతుంది కదా అని చెప్పి కొంచెం మేము బజ్జీలు చేసినాం. బజ్జీలు ఎప్పటికీ రెండు బజ్జీలు తినా నేను, ఏదో ఒక బజ్జీ చేస్తుంది వర్షి.
అవును, రెండు రకాలు మూడు మూడు రకాలు చేసేంత టైం ఉండదు.
ఇటు మిర్చి బజ్జీ అన్న చేయదు. ఇక దీంట్లో కాబట్టి తిండి పోటీ కాబట్టి అట్లా రెండు రకాలు చేసింది, చాలా మంచిగా అనిపించింది. ఇంట్లో తిండి కదా, ఇక ఆరోగ్యకరమైన తిండి అనిపిస్తుంది. అబ్బా ఈరోజు మంచి తిండి తిన్నాం ఆరోగ్యంగా ఉంటామని చెప్పి.
నీకేం నచ్చింది బాబా? ఆలుగడ్డ నచ్చిందా, మిర్చి నచ్చిందా?
ఏమో నాకు ఏది అనిపించలేదు, అన్నీ తింటా అంటే అన్నీ నచ్చినట్టే అన్నీ నచ్చనట్టే, ఏదో ఒకటి అన్నీ తిన్నా.
తింటా అంటే కాకపోతే నువ్వు ఎప్పటికంటావు కదా ఒకటే పిండితో అన్ని రకాలు చేస్తావని, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ పిండి నానబెట్టిన. ఇంట్లో నువ్వులు ఉన్నాయి, అందులో నువ్వులు లేవు.
అవునవును, గదంతా నేను గమనించలే, దాన్ని వేసి చూస్తే అయిపోగాని. అయినా ఇక కాలినాక ఏం ఏర్పడలేదు. రెండు రుచి కొంచెం వేరే వేరే ఉన్నట్టే అనిపించింది, కానీ ఏమో తెలియదు. ఇక దబదబ అన్నం పెడతానా మళ్ళీ అన్నంతో సహా తిన్నా కదా, అట్లా నాకు పూర్తిగా ఏం ఏర్పడలే.
అబ్బా నువ్వు నీ పైసలు ఫోన్పేలు ఉంటే లెక్క అవుతుంది, వీటిని తీస్తలేడు ఏం లేదు.
ఇక్కడ మళ్ళీ మళ్ళీ అంటే ఎంత మంచిగా.
ఎప్పుడో ఒకసారి గెలిచినప్పుడే నాకు కొడతాను ఒక అంతే. నేను చూపెడతానా, చూపెట్టిన పైసలు ఆట పోతాను.
అది ఏదో పోతానే. లాస్ట్ టైం తిండి పోటీ పెట్టుకున్నది అది ఏంటిది, అది బ్రౌన్ రైస్ చాలా మంచిగా ఉంది, చాలా మంచి అనిపించింది. ఆరోగ్యకరమైన తిండి పోటీ కాబట్టి చాలా మంచి అనిపించింది. ఎటువంటి ప్రాబ్లం అనిపించలేదు, మంచిగానే అరిగింది. మేము దొడ్డు అన్నాం కదా, మళ్ళీ అరుగుతుందో అరగదో, మంచి తిండి పోటీలో గట్టిగానే తిన్నాం కదా అని చెప్పి మస్తు టెన్షన్ తీసుకున్నాం. కానీ బ్రౌన్ రైస్ ఆరోగ్యానికి హెల్త్కి మంచిది, ఇంకా మంచిగానే అరిగిపోయింది. మరి
ఇప్పుడు వైట్ రైస్ తింటేనే కొంచెం వెరైటీ అనిపిస్తుంది. అవి అలవాటు అలవాటు చేసుకోవాలి చేసుకోవాలని తింటాను.
అవును, ఇది తింటే తీయ తీయగా అనిపిస్తుంది. అంటే బ్రౌన్ రైస్ తిని ఈ రైస్ తింటే కొంచెం తీయ తీయగా, అన్నం తీయ తీయగా అనిపిస్తుంది. అది తింటే కొంచెం సప్పుడు సప్పుడు ఉంటుంది జర. అంటే
ఓన్లీ కూర టేస్ట్ మాత్రమే తెలుస్తా ఉంటది మనకు.
కూర మంచిగా చేసుకొని తింటాం కాబట్టి కూర టేస్ట్ వెళ్తూ ఉంటుంది. అది సప్పుడు సప్పుడు తిండిలాగా అనిపిస్తుంది. బియ్యం తీయగా రాదు నవ్వులుతా అంటే, అదొకటే తేడా. ఇంకా ఈ వైట్ రైస్ అయితే చాలా మంచిగానే ఉన్నది. మాది ములకనూరు రైసు,
<chuckles> ఈ 2 4 బజ్జీలు అయితే ఫస్ట్ బావ నేను ఆల్మోస్ట్ అన్నంకు బజ్జీలు నంచుకొని తినడానికే ప్రయత్నించిన. వెనకబడిపోతానని అన్నం అంతా దగ్గరికి వస్తుంది, నేను అన్నం ఎందుకు తినద్దు ఫస్ట్ అని అన్నం టక్క టక్క తినేసిన. ఇక అవి బజ్జీలు వెనకబడి నువ్వు టక్క టక్క తిన్నావు ఇక.
ఏదో ఒకటి వెనక పడ్డది.
<chuckles> ఇదండి సరదా సరదా ముద్దపప్పు పచ్చి పులుసు బజ్జీల తిండి పోటీ. మా ఆయననే గెలిచి 1000 రూపాయలు తన వశం చేసుకున్నాడు. మరి నువ్వేమన్నా కొనుక్కొని చూపెడతావా? నాకైతే కొనుక్కొని చూపెడతా.
నాకు ఇంటర్లోనే ఉంటాయి. మిల్కమ్మ టూర్కు అన్నట, ఆ టూర్కి అయితే పైసలు ఇక
<laughs> అవును, ఇంట్లో పెద్దవాళ్ళకి అంటే భర్తలకి లేకపోతే నాన్నలకి ఏవో ఒక బాధ్యతలు ఉంటాయి. వాళ్ళ ఇష్టాలు అంటే నాన్ననన్నా బాధ్యతలన్నీ తీసుకుంటాడు, లేకపోతే భర్త తీసుకుంటాడు కదా బాబా.
భర్తలకి నేలకి నాన్నలక అంటే మరి మీ డాడీ బాధ్యత తీసుకుంటలేడు.
<laughs> అప్పుడు తీసుకునేది కదా నా చదువులైనా ఏదైనా, ఇప్పుడు నీ చేతిలో పెట్టినాక తీసుకుంటలేడు. <chuckles> అట్లా బాధ్యతలే ఉంటాయి వాళ్ళకు. వాళ్ళ సంతోషాల కన్నా వాళ్ళ అవసరాల కన్నా కుటుంబం అవసరాలే ముఖ్యం అనుకుంటారు. వాళ్ళ సంతోషంలోనే వాళ్ళ సంతోషం తీసుకుంటారు అనమాట.
ఏమో సంతోషం వాళ్ళ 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 ఏదో ఏదో అంటాను.
వాళ్ళ వాళ్ళ అంటే అదే కుటుంబ సభ్యుల సంతోషంలోనే ఇంటి బాధ్యత తీసుకునే వాళ్ళ సంతోషాన్ని చూసుకుంటారు.
అవును, నాకు నేను పిల్లలకి ఏది కొనిచ్చినా మస్తు, అంటే వర్షకి ఏది కొనిచ్చినా ఆనందపడతా, మళ్ళీ మళ్ళీ చూసి ఇది కొన్నది కదా మంచిగా ఉంది మంచిగా ఉంది అట్లా ఫీల్ అవుతుంటా. పిల్లలకి కన్యానికి మిల్కీకి ఏది కొనిచ్చినా నేను మస్తు సార్లు అరే వీళ్ళకి ఇది కొనిచ్చిన కదా, అరే మస్తు అది వేసుకుంటే మంచి అనిపిస్తా ఉంటుంది, అరే మంచిగా ఉంది కదా వీనికి మంచిగా ఉంది, కన్యానికి మంచిగా ఉంది, లేకుంటే మిల్కీకి మంచిగా ఉంది కదా, మిల్కీకి ఒక బాల్ కొనుక్కొచ్చినా ఈ బాల్ మిల్కీ ఇది బాల్తో ఆడు మిల్కీ మంచిగా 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 ఉంటుంది అట్లా అట్లా చెప్తుంటున్నట్టు. నాకు అదొక ఫీల్, నాకు అదొక ఆనందం. పిల్లలకి ఏదైనా కొనిచ్చినా వర్షకి ఏదైనా కొనిచ్చినా ఆనందం. నాదైతే నేను ఎప్పుడు కొనుక్కొని నేను అట్లా చూసుకోను అసలు, అట్లా పక్కకు వారేస్తాం అంత అయిపోతుంది.
మొన్న బ్యాట్లు ఇరిగిపోయినాయి, బ్యాట్లు కొనుకొచ్చి ఈరోజు ఏం ఖర్చు చేసినాం, వృధా ఖర్చు ఏం చేసినాం, అవసరమైన ఖర్చు ఏం చేసినాం, అవసరమైన ఖర్చులో బ్యాట్లు, అబ్బా బ్యాట్లు కొన్నాం కదా ఇక చాలు ఈరోజు ఇంత ఖర్చు అయిందని అనిపించింది. కానీ ఓహో ఇంట్లో బ్యాట్లు కూడా ఉన్నాయి కదా ఓకే ఓకే అని అనుకుంటాడు.
మిల్కీ కన్నయ్యకి బ్యాట్లు కొన్నాం, అయితే బ్యాట్లు ఇరగొట్టుకున్నారు వాళ్ళు, మంచిగా ఆడి ఆడి రోజు కష్టపడుతున్నారు క్రికెట్ ఆడి.
<laughs>
ఇక అదనమాట మొత్తానికి.
అట్లా ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.